హాయ్ హలో గైస్, ఈరోజు మేమైతే తేనె వెతకడానికి వచ్చామన్నమాట. అసలు మాకైతే తేనె దొరకదో దొరకదో తెలియదు, కాకపోతే తేనె చూడడానికి మేమైతే ఇప్పుడు వచ్చామన్నమాట. దొరికితే హ్యాపీ, దొరకకపోతే అసలు అనవసరంగా వచ్చాము అనుకో అనుకోవాల్సిందే.
హలో గైస్, మాకైతే ఇక్కడ ఒక తేనె దొరికిందనమాట. చూడండి ఈ కన్నంలో ఎలా వెళ్ళిపోతున్నారు. రాయలకి కాదు చెట్లకు కూడా ఉంటాయన్నమాట. మాకైతే చాలా బాగా దొరికింది. చేసిందో లేదో దాన్ని చూద్దాం ముందు. నాకైతే ఇక్కడ ఏం కనిపించలేదు, చూసినా సరే చిన్న కన్నం కాబట్టి అస్సలు అయితే అసలు కనిపించలేదు. అందుకే ఈ చెట్టును అయితే నరికేస్తున్నాము మేము. ఈ చెట్టును అయితే నాకు అసలు నరకడం అవ్వలేదన్నమాట. చాలా అంటే చాలా కష్టపడాలి. అసలు కూర్చోడానికి పట్టుకోవడానికి కూడా ప్లేస్ లేదు, నిల్చోడానికి కూడా. చూడండి, మొత్తానికి నరకడం అయితే పూర్తయిపోయింది. తేనె అయితే అస్సలు చేయలేదన్నమాట. చాలా అంటే చాలా తక్కువ చేసింది. అనవసరంగా చెట్టు నరికాం, ఎనర్జీ చాలా లాస్ అయ్యామన్నమాట మేము ఈ చెట్టు నరుకుతూ. చూడండి, అస్సలు అయితే అసలు చేయలేదు. ఒక రెండో మూడో చేసింది అంతే. మీకెవరికైనా దొరికితే తేనె చేసిందంటేనే తీసుకోండి, లేదంటే మా అలాగే మీరు కూడా ఎనర్జీ వేస్ట్ అయిపోతారు. చాలా అంటే చాలా శ్రమతో కూడుకున్న పని అనమాట ఇది. చాలా కష్టం చెట్టు ఎక్కి నరకడం అంటే.
మరి చేతులు వణుకుతున్నావు ఇంకా చాలు.
చూడండి, నాకైతే మరో తేనె దొరికిందనమాట ఇక్కడ ఈ రాయి కింద. దీని ఇదనుకో శ్రమ లేకుండా తీసుకోవచ్చు అనమాట దీన్ని. చాలా అంటే చాలా సింపుల్, ఎందుకంటే కిందకు ఉంది కాబట్టి మట్టి తవ్వేసైనా తీసుకోవచ్చు. ఇందాక చూపించాను కదా చెట్టుది, చాలా కష్టం అనమాట.
చేసిందో లేదో తెలియదు, మొత్తానికి చూద్దాం. అనే రారా రే.
ఇక్కడ వచ్చానో లేదో చూడండి. ఇటు బాధ
స్లోగా అలాగే ఉంచు, దాంతో నెమ్మదిగా తీయాలి, డిస్టర్బ్ లేకుండా తీయాలి. అది
ముఖానికి అసలు డిస్టర్బ్ కాదు కదా, చేయలేదే చేయలేదు అనుకుంటా,
మాస్క్ చేసిందా లేదా అసలు? ఏమో చేసిందా లేదా ఒకసారి
చేయలేదా?
చేసి చేసిందిరా.
ఉంచేద్దామా? కూడా చేయలేదు.
ఇన్సైడ్ ఉంది లోపల ఫ్లవర్స్. అది రన్ని అర్థమైందిరా నీకు అది అంతే. ఎలా డిక్కి అని చూపించే అచ్చే ఆయిల్ చేయలేదురా, వాడే సౌండ్ చేస్తున్నాడు.
ఆయిల్ రావట్లేదా?
ఇప్పుడు కిందకున్న కరుస్తాయి కూడా. లేదురా,
నిజంగా ఏం లేదు,
ఏం లేదు, అనవసరం.
అంతే, ఇంకా లేవు, ఇదే లాస్ట్.
నూనె చేయలేదు, ఏం చేయలేదు, అనవసరం.
అసలు ఏం లేదు.
తను కష్టపడారు కానీ లేదు. ఇక్కడ నేను తీసిన తర్వాత ఇలా కప్పేయాలన్నమాట, మళ్ళీ చేయడానికి అనమాట. నెక్స్ట్ టైం నెక్స్ట్ ఇయర్ మళ్ళీ చేస్తారు.
గైస్, మీకైతే చెట్టు తేనె నచ్చిందో రాయి తేనె నచ్చిందో కామెంట్లో చెప్పండి. నాకైతే రాయి కిందదే నచ్చింది, ఎందుకంటే చాలా సింపుల్గా ఉంది కాబట్టి రాయి కిందదే నచ్చింది. మీకు ఏం నచ్చిందో కామెంట్ చేయండి.